చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పెను ప్రమాదం అన్నమాట. మనం చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండల పరిధిలో వేరువేరు ప్రాంతాల్లో రెండు రోడ్ల ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయి. ఒక చోట మూడు కార్లు ఏకంగా ఎదురెదురుగా ఢీకొన్నాయి. మరో ఘటనలో ఆర్టీసీ బస్సు ఘాట్ రోడ్డుపై అదుపు తప్పి బోల్తా మనకు పడినట్టు తెలుస్తుంది. అచ్చంపేట మండలంలో హాజీపూర్ సమీపంలో శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారిపై మూడు కార్లు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురు తీవ్ర గాయాల పాలయ్యారు. అయితే అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రి తరలించారన్నమాట వీరందరినీ. మెరుగైన వైద్యం కోసం వారిని హైదరాబాద్ కూడా తరలించినట్టుగా తెలుస్తుంది. ఇక దాంతోపాటు బస్సు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బస్సు అయితే ఘాటి రోడ్లో అచ్చంపేట మండలం ఉమామహేశ్వర క్షేత్రంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు భక్తులను తరలిస్తున్న ఆర్టీసీ బస్సు ఘాట్ రోడ్డుపై అదుపు తప్పి కొండ చివరకు అయితే దూసుకెళ్లింది. ఆ సమయంలో బస్సులో మనకు 60 మంది పైగా భక్తులు ఉన్నారు. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించి దేవాలయం సమీపంలోని రోడ్డు మలుపు వద్ద గోడను ఢీకొనడంతో బస్సు ఆగింది. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. సో ఈ విధంగా రెండు ప్రమాదాలు, పెను ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.